ఇక వచ్చేస్తుంది శ్రీవారి ఏఐ సేవక్. భక్తులకు ఏఐ చాట్బాట్ సేవలు 15 రోజుల్లో అందుబాటులోకి, 13 భాషల్లో సమాచారం, క్షణాల్లో సమాధానం. ఏఐ ద్వారా ఎప్పటికప్పుడు ఎవరికి ఎలాంటి సమాచారం కావాల్సి వచ్చినా, క్యూ లైన్లో ఉంటే ఎంతసేపటికి దర్శనం అవుతుంది, లేకుంటే ఇతర రకాల సేవలు ఎప్పుడెప్పుడు అందుబాటులో ఉంటాయి, ఏ టైంకి ఎవరిని అలౌ చేస్తారు, ఎంతమంది చేస్తారు, ఇలాంటి మొత్తం సర్వరకాల సమాచారాన్ని ఏఐ సహకారంతో అందించే ప్రయత్నాన్ని TTD చేస్తుంది. మరి ఇదైనా తిరుమల తిరుపతి దేవస్థానం యాత్రికులకి కూసింత ప్రయోజనం కలిగిస్తే సంతోషించాలి. ఎందుకంటే చాలా అవస్థలు అయితే పడుతున్నారు. ఇప్పటికీ చాలా మార్పులు తీసుకొచ్చాం, ఇంకేదో సాధించాం, ఇంకేదో చేసాం అన్నది ప్రచారంగానే మారుతుంది. తిరుమలలో దర్శనానికి వెళ్తే సాధారణ భక్తులు గంటల కొద్దీ వేచి చూడక తప్పని దుస్థితి అయితే కొనసాగుతోంది. నిన్న ఒక్కరోజే ఇంద్రకీలాద్రి మీద vijayawadaలో, vijayawadaకి తిరుమలకి పోలిస్తే సదుపాయాల్లో ఎక్కడా పొంతనుండదు. తిరుమల కొండ చాలా విశాలంగా ఉంటుంది, విస్తృతమైన సదుపాయాలు ఉంటాయి, చాలా రకాలుగా అక్కడ క్యూ కాంప్లెక్స్లు సహా అన్నీ సౌకర్యవంతంగా ఉంటాయి. ఎటువంటి సదుపాయాలు లేనటువంటి ఇంద్రకీలాద్రిలో నిన్న ఒక్కరోజే 1,30,000 మంది దర్శనాలు చేసుకున్నారు. 1,30,000 మంది. అదే తిరుపతిలో ఒకరోజు 70,000 మంది దాటితే ఇక సర్వదర్శనానికి 18 గంటలు 20 గంటలు వేచి చూడక తప్పని పరిస్థితి ఉంటుంది. ఇంద్రకీలాద్రి మీద కనకదుర్గమ్మ వారి దర్శనం కోసం 1,30,000 మంది 4-5 గంటల్లోనే దర్శనం చేసుకుంటుంటే, తిరుమలలో 65-70 వేల మంది దాటంగానే ఎందుకని అన్ని గంటల పాటు వేచి చూడాల్సి వస్తుంది? అందరూ ఆలోచించాల్సినటువంటి విషయం. ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే తిరుమలలో విఐపీల దర్శనాల కోసం దాదాపు 6-7 గంటలు కేటాయించేస్తున్నారు. 6-7 గంటలు విఐపీల దర్శనాలు చేసుకోవడం వల్ల అదంతా సాధారణ భక్తులు వేచి చూడక తప్పని పరిస్థితి వస్తుంది. 6 గంటల పాటు వేచి చూసారంటే అది 10 గంటలు పైగా ఎఫెక్ట్ పడుతుంది. అంటే 13-14 గంటలు కేవలం విఐపీల వల్లే సాధారణ భక్తులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాంటి విఐపీల దర్శనాల కోసం ఎక్కువ సమయం కేటాయించని ఇంద్రకీలాద్రిలో 1,30,000 మంది, శివరాత్రి లాంటి సమయాల్లో శ్రీశైలంలో 1,50,000 మంది వరకు కూడా దర్శనాలు చేసుకునే పరిస్థితి ఉంటుంది. తిరుమలలో మాత్రం అందుకు విరుద్ధమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇట్లా విఐపీల కల్చర్ వల్ల తిరుమల సామాన్య భక్తులకి అందకుండా పోతుంది, సామాన్య భక్తుల్ని ఇక్కట్లు పాలు చేస్తుంది, గంటల కొద్దీ వేచి చూడక తప్పని దుస్థితిని నెడుతుంది అన్నది సుస్పష్టంగా మన కళ్ళెదురుగా కనిపిస్తున్నటువంటి అనుభవం. మరి దీనికి ప్రభుత్వాలు ఆలోచించాలి కదా. ఏ బాట్ పెట్టాం, ఇంకేదో పెట్టాం, ఇంకేదో చేసాం, మాటలు ఎన్ని చెప్పినా సామాన్య సాధారణ భక్తులు మాత్రం ఎదురు చూపులతోనే గడపాలా? అదే విఐపీలు మాత్రం దర్జాగా అరగంటలో 20 నిమిషాల్లో గంటలో దర్శనాలు చేసుకుని వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. ఎందుకని? దేవదేవుడు అందరి వాడైనప్పుడు అందరికీ సమానంగా దర్శనాలు ఉండాలి కదా.